మండలంలోని బోదేపల్లి గ్రామంలో వరి పంటను పరిశీలించి తగు సస్యరక్షణ చర్యలు తీసుకోవాల్సిందిగా రైతులను కోరడం జరిగింది. ఇందులో భాగంగా ప్రస్తుతము వరిలో మొగి పురుగు యొక్క ఉధృతి గమనించడం జరుగుతుంది. కావున రైతులు వరి నాట్లు వేసిన పదిహేను నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో అయితే కాటాపైడ్రాక్లోరైడ్ ప్లస్ ఇమామెక్టిన్ బెంజోయేట్ గుళికలు మూడు కిలోలు లేదా క్లోరాంత్రనిలిప్రోల్ ప్లస్ థయోమిథాక్సైమ్ అయితే రెండున్నర కిలోలు, క్లోరాంత్రనిలిప్రోల్ గుళికలు అయితే నాలుగు కిలోలు వాడాలి. ఒకవేళ వరి వేసి నలభై ఐదు నుంచి రోజులు దాటితే ఖచ్చితంగా పిచికారీ చేసుకోవాల్సింది ఉంటుంది. ఇందుకోసం cartap hydrochloride four G powder నాలుగు వందల గ్రాములు లేదా క్లోరాంత్రనిలిప్రోల్ సిక్స్టీ ఎంఎల్ లేదా cartap hydrochloride plus emamectin benzoate మూడు వందల ఎంఎల్ కలిపి పిచికారీ చేసుకోవాలి. అలాగే ఈ యాసంగిలో వరిలో అగ్గి తెగులు ప్రధానంగా గమనించడం జరుగుతుంది. కావున ఈ అగ్గి తెగులు నివారణకు ట్రైసైక్లజోల్ అయితే నూట ఇరవై గ్రాములు, ఐసోప్రొథెయినిల్ అయితే మూడు వందల ఎంఎల్ రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేయాలి. ఇది మొదటి దశలో. ఒకవేళ అగ్గి తెగులు ఎక్కువ ఉంటే, ఉధృతి ఎక్కువ కనబడితే పైరాక్లోస్ట్రోబిన్ లేదా అజాక్సిస్ట్రోబిన్కు సంబంధించి మందుల యొక్క పిచికారీని చేసుకుంటే ఈ యొక్క అగ్గి తెగుల్ని మనం నివారించుకోవచ్చు. అగ్గి తెగులు అనేది ఈ మనం యూరియా వాడకం ఎక్కువ కావడం వల్ల కూడా అగ్గి తెగులు వచ్చే ఆస్కారం ఉంటుంది. కావున అవసరమైనంత మేరనే యూరియాని కూడా వాడాలి. అలాగే యాసంగిలో జింకు లోపం కూడా వరిలో ప్రధానంగా కనబడుతుంది. ఈ జింకు లోప నివారణకు జింకు సల్ఫేట్ రెండు గ్రాములు లీటర్ నీటికి లేదా సూక్ష్మ పోషకాల మిశ్రమాలైన ఫార్ములా ఫోరు, ఫార్ములా సెవెన్ ఈ యొక్క సూక్ష్మ పోషకాల మిశ్రమాన్ని నీటిలో కలుపుకొని మనము పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క జింకు యొక్క లోప నివారణ కూడా.